సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను యాశ్రవతి డాక్టర్ని ఈ మధ్య కాలంలో మనం కాన్స్టిపేషన్ సమస్య అధికంగా అనండి చిన్నపిల్లలలో ప్రత్యేకంగా మా పిల్లలు టూ డేస్ అయింది మోషన్కి వెళ్ళి వన్ వీక్ అయిందని చెప్పడంలో కూడా ఆశ్చర్యపోల్సిన అవసరం లేదు ఎందుకంటే అలాంటి కేసెస్ ఈ మధ్య ఎక్కువ వస్తున్నాయి మన దగ్గరికి సో ఎందుకు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అధికంగా అవుతుంది ఈ మలబద్ధకం అంటారు ఎందుకు అధికంగా అవుతుంది అసలు మలబద్ధక సమస్య ఏ అలవాట్ల వల్ల వస్తుంది సో దీనివల్ల ఇది సమస్య ఉంటే ఎలాంటి కాంప్లికేటెడ్ డిసీజెస్ వస్తాయి నిజంగానే డిసీజెస్ వస్తాయండి ఇప్పుడు మనము ప్రతిరోజు మల విసర్జన జరగాలి సో ఎవ్రీడే మోషన్కి వెళ్ళాలి అది కూడా టూ టు త్రీ మినిట్స్లో పేగులో ఉన్న ఫ్లష్ అంతా క్లీన్గా ఎలిమినేట్ చేయాలి ఈ చెత్త అంతా ఎలిమినేట్ అవ్వకుండా అలా పేగులో ఉండిపోవడం వల్ల దానివల్ల శరీరం అంతా స్మెల్ రావడము పింపుల్స్ రావడము హెయిర్ ఫాల్ అవ్వడము ఆ బాడీ కూడా అనీజీగా లెథార్జిగా మారిపోతుంది ఇప్పుడు నిజమే కదా మనం ఒక రూమ్ని మంచిగా క్లీన్గా ఉంచుకుంటే హ్యాపీగా ఇంట్లోకి వెళ్ళి హ్యాపీగా ఉండగలుగుతాం సో లేదు ఆ రూమ్ అంతా చెత్తగా ఎప్పటినుంచో పేరేసిన వండిన వంటలు కానీ లేదంటే కట్ చేసిన వెజిటబుల్స్ స్మెల్ అదంతా అక్కడే ఉంది అనుకోండి నాలుగు రోజుల తర్వాత ఆ రూమ్లోకి వెళ్తే ఒక విచిత్రమైన స్మెల్ వస్తుంది మనం ఆ రూమ్లోకి ఎంటర్ అవ్వడానికి కూడా ఇబ్బంది పడతాం అలాగే ఎగ్జాక్ట్లీ మనం తిన్న ఫుడ్ ఫ్రెష్ ఫుడ్ తింటాము దాంట్లో ఏదైతే మనకి ఎలిమినేట్ అవ్వాలో ఆ ఎలిమినేషన్ అంతా పేగుల్లోకి వచ్చి పెరిగిపోతుంది ఆ పేరుకుపోయింది మనం నీట్గా ప్రతిరోజు మార్నింగ్ ఎలిమినేట్ చేయాలి ఆ ఎలిమినేట్ చేయకుండా రెండు మూడు రోజుల నుంచి ఆ పేగుల్లో పేరుకుపోయిన దాన్ని ఉంచి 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 ఆ పేగులంతా స్మెల్ వచ్చేస్తాయి ఆ పేగులు కనెక్ట్ అయి ఉండేది స్టమక్ స్టమక్కి కనెక్ట్ అయి ఉండేది ఈసోఫైగస్ ఈసోఫేగస్కి కనెక్ట్ అయి ఉండేది నాలుక చూసారా సిస్టమ్ సో ఒకసారి పేగుల్లో అనుకో రెండు రోజుల తర్వాత ఆ పేగు స్టమక్ అంతా స్మెల్ వచ్చేస్తుంది స్టమక్ నుంచి ఆహారం స్మెల్ వస్తుంది అక్కడి నుంచి మన నాలుగు దగ్గర స్మెల్ అక్కడ నుంచి మా బాడీ అంత కొద్ది డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఒక స్మెల్ వచ్చేస్తుంటుంది బాడీలో చూసారా ఇంత ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం కాస్త ఎవ్రీడే మోషన్ అవ్వపోతుంది కొద్దిగా టైట్గా ఫామ్ అయిపోయి పైల్స్ కింద కన్వర్ట్ అవ్వడం దాని కింద ఫిస్టులా అడిన సో ఫిస్టులా కింద ఫామ్ అవ్వడము కొంతమందికి స్లోగా ఈ అంటే ఈ క్రానిక్ ప్రాబ్లం ఉంటే మనం ఇగ్నోర్ చేసి చేసి ఇంకా చాలా విపరీతమైన అంటే కొలన్ క్యాన్సర్స్ వరకు వెళ్తుంది చూసారా ఎవ్రీడే మోషన్కి వెళ్ళకపోతే ఎంత సైకిల్ ఉందో చూసారా కంపల్సరీ ప్రతిరోజు మార్నింగ్ లెగిస్తే ఈ ఆటోమేటిక్గా మోషన్ అవుతుందండి లేట్గా లేగడం వల్ల సో రేపు వెళ్దాంలే ఎల్లుండి వెళ్దాం పోస్ట్అోన్మెంట్స్ ఎక్కువ అయిపోవడం వల్ల ఆ మోషన్ కాస్త ఎవ్రీడే పాస్ అవ్వాల్సింది అవ్వక దాని కాస్త ఈ రకరకాల సమస్యలు తెచ్చుకుంటున్నాను నేనేమంటాను అండి వాటర్ బాగా తాగండి అసలు కాన్స్టిపేషన్ ఉంటే ఏం ఫుడ్లు తినాలి ఏం చేయాలంటారు నేను అన్నింటికంటే బట్ వాటర్ బాగా తాగండి అంటారు మనం పర్ డే అట్లీస్ట్ త్రీ టు ఫోర్ లీటర్స్ వాటర్ తాగామనుకోండి మనం తిన్న ఫుడ్ అంతా డైజెషన్ అయ్యి నీట్గా ఎలిమినేట్ అవుతుంది అసలు వాటర్ మేజర్ థింగ్ వాటర్నండి మనం కాన్స్టిపేషన్కి ఏదైనా రెమెడీ చెప్పమంటే నేను ఒక్కటే అంట ఫస్ట్ మీరు వాటర్ బాగా తాగారండి ఆటోమేటిక్గా సమస్య పోతుంది దాని తర్వాత రండి ఇంకా ప్రాబ్లం ఇంకా ప్రాబ్లం సాల్వ్ కాకపోతే అప్పుడు నేను ఏం యాడ్ చేయాలో ఫుడ్లు యాడ్ చేయమంటాను సో పిల్లలు ఎక్కడ వాటర్ తాగుతున్నారు నేను అడిగితే ఈ ప్రాబ్లంతో వచ్చే వాళ్ళకి ఎంత వాటర్ తాగుతారంటే టూ గ్లాసెస్ త్రీ గ్లాసెస్ ఆశ్చర్యపోతుంది ఒకసారి టూ టూ త్రీ గ్లాస్ తాగడం ఏంటంటే శరీరంలో ఐదు లీటర్ల వాటర్ బ్లడ్ ఉంటుంది దాన్ని అసలు డైల్యూట్ చేయాలి హెల్దీగా ఉండాలంటే అట్లీస్ట్ మనం త్రీ అండ్ హాఫ్ టు ఫోర్ లీటర్స్ వాటర్ తాగాలి ఇంకా రిమైనింగ్ మనం ఫైబర్ ఉన్న ఫుడ్స్ కానీ మజ్జిగులు తాగుతుంటాము ఆ రై ఉడకబెట్టిన రైస్ ఇవన్నీ తింటున్నా కాబట్టి అక్కడి నుంచి వాటర్ వస్తాయి సో అక్కడ నుంచి ఒక ఫా మన ఈ వన్ లీటర్ ఈ త్రీ అండ్ హాఫ్ లీటర్ వన్ లీటర్ ఫోర్ లీటర్స్ అన్న ఫోర్ అండ్ హాఫ్ లీటర్ అన్న కవర్ చేయచ్చు సో వాటర్ లేకపోతే ఎక్కడ సో కాన్స్టిపేషన్ లీవ్స్ టు లెస్ వాటర్ వాటర్ సరిగా తాకపోతేనే మోషన్ సరిగా రాదు దానివల్ల స్కిన్ హైడ్రేటెడ్గా ఉండకపోవడం వల్ల స్కిన్ డ్రై అయిపోవడము ఫేస్ పాడవడం పింపుల్స్ రావడం హెయిర్ ఫాల్ అన్నీ కాన్స్ట్రిపేషన్తోనే కనెక్ట్ అయి ఉంటాయి దయచేసి నేను ఒకటే అంటాను కాన్స్టిపేషన్ రావడానికి మొట్టమొదటి మేజర్ పార్ట్ వాటర్ సరిగా లేకపోవడం వల్ల మీరు ప్రాపర్ వాటర్ తాగండి ఎవ్రీడే ఫ్లష్ అయిపోతుంది ఇప్పుడు మనము ఒక మోతాదులో ట్యాప్ వదిలాము స్లోగా వస్తున్నాయి వాటర్ అప్పుడు ఏమవుతుంది చిన్నగా తక్కువగా వాటర్ వదిలాము అనుకోండి ఆ పేగు మన పైప్ లైన్లో ఉన్న చెత్త అంతా అక్కడక్కడక్కడక్కడ పేరు పోనీ ఉంటుంది పోతాయంట కానీ వాటర్ చిన్న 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 చిన్నగా పేరు అసలే ట్యాప్ వదలవు కొద్దిగా వన్ డ్రాప్ బై డ్రా ఆ పేరుకుపోయిన చెత్త అంతా అక్కడ పేగు మన పేగుల కింద కన్వర్ట్ ఇప్పుడు పేగులు చూడండి ఎగ్జాంపుల్ మనం ట్యాప్ కింద మనం ట్యాప్లో వచ్చే పైప్ని కలెక్ట్ చేసిన దాన్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాం అదేమవుతుంది క్లీన్గా ఫ్లష్ అవ్వదు అదే ఫోర్స్ఫుల్గా మనం వాటర్ వదిలేమనుకోండి అనుకోండి నీట్గా ఫ్లష్ అయిపోతుంది ఎక్కడ చెత్తదారం అంతే ఉంటుంది సో ఎగ్జాక్ట్లీ అలాగే మనం తాగిన వాటర్ ప్రాపర్గా ఉంటే పేగులో ఉండేది అంతా చెత్త అంతా ఎక్కడ పెరిగిపోకుండా ఆ లోపలన్న వాల్స్ కూడా ఫ్లష్ అయిపోయి నీట్గా బయటకు వస్తాయి వాటర్ చూసారు ఎగ్జాంపుల్ మనం అలా తీసుకున్నాం సో వాటర్ మనకు కరెక్ట్గా ఉంటే ప్రాపర్ డైజెషన్ అవుతుంది ఆ డైజెషన్ అయిపోయి కొద్దిగా టైట్గా థిక్గా ఉండకుండా అది డైల్యూట్ అయిపోవడం వల్ల నీట్గా ఫ్లష్ అయ్యి మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది సో వాటర్ బాగా తాగండి ఈవెన్తో వాటర్ కూడా ఎలా తాగుతారు కొంతమంది లేచిన వెంటనే వన్ లీటర్ తాగేయడం తర్వాత పగలంతా తాకపోవడం మళ్ళీ లంచ్కి ముందు డిన్నర్కి ముందు మళ్ళీ ఒకసారి వాటర్ తాగడం మళ్ళీ మన డిన్నర్కి ముందు కొద్ది వాటర్ తాగ ఇలా వాటర్ తాగకూడదు మనం మార్నింగ్ నుంచి పదకొండు గంటల వరకు వన్ లీటర్ తాగండి పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు ఒక లీటర్ తాగండి సో డివైడ్ చేయండి కొద్ది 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 టూ నుంచి ఫోర్ వరకు వన్ లీటర్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ మనం లంచ్ ట్వెల్వ్ థర్టీ టూ వన్ తింటావా సో దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నుంచి వాటర్ తాగడం స్టార్ట్ చేయాలి సో టూ టు ఫోర్ ఆర్ ఫైవ్ వరకు ఒక వన్ లీటర్ ఫోర్ టు సెవెన్ వరకు ఒక హాఫ్ హాఫ్ లీటర్ అన్న సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ అన్న సో ఆల్మోస్ట్ త్రీ పాయింట్ సెవెన్ వరకు ఇలా వాటర్ పెట్టేసుకున్నాము రిమైనింగ్ మనం లంచ్ తర్వాత పల్చటి మజ్జిగ తాగుతాము మార్నింగ్ ఏదైనా డీటాక్స్ వాటర్ తాగుతాము జ్యూసులు తాగుతాము ఫ్రూట్స్ తింటాము వీటన్నిటితో ఒక వన్ లీటర్ ఇలా ఫోర్ అండ్ హాఫ్ లీటర్ వరకు ఫోర్ లీటర్స్ వరకు కవర్ చేస్తాం అనుకోండి అసలు సమస్యలే రావండి ఒక మనిషి హెల్దీగా ఉండాలంటే ఎంత ఫుడ్ అవసరమో దానికి మోస్ట్ ఇంపార్టెంట్ దానికంటే ఆ ఫుడ్ని డైజెషన్ చేయడానికి కూడా వాటరే అసలు ఎవరైనా ఏ సమస్యతో వస్తే మన దగ్గరికి ఫస్ట్ వాటర్ బాగా తాగిరండి కరెక్ట్ స్లీప్ సెట్ చేసుకుని రండి ఆటోమేటిక్గా ఆ సమస్య పోతుంది అంటుంటాను సో ప్రాపర్ వాటర్ వాటర్కి చాలా ఇంపార్టెన్స్ అండి అది ఈవెన్ దో నేను వాటర్ కూడా చెప్తుంటాను ఈ మధ్య వాటర్ కూడా చాలా డిఫరెంట్ వస్తున్నాయి అసలు అసలు వాటర్ కూడా అసలు కెమికల్స్ వచ్చాయని కలుపుతున్నారంట నేను ఏమంటానంటే రాగి మనం రాగి ఇది కానీ చుమ్ మనం బింది కానీ లేదంటే మట్టి కుండ కానీ తెప్పించుకోండి మంచిగా చెప్తున్నాను చూడండి చాలా జాగ్రత్తగా ఉండండి కాన్స్ట్రిపేషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకొని వాటర్ తాగండి ఆటోమేటిక్గా కాన్స్ట్రిపేషన్ ప్రాబ్లం పోతుంది మనకి ఒక మంచిగా టబ్ తెచ్చేసుకొని దాంట్లో ఇసుక వేయండి మంచిగా ఆ ఇసుక వేసి ఆ మధ్యలో కుండను పెట్టండి ఆ కుండ చుట్టూ కొద్దిగా గోధుమలు కానీ రాగులు కానీ సజ్జలు సజ్జలు కానీ వేస్తే ఒక రెండు మూడు రోజులు మంచి మొలకలు వస్తాయి ఆ మొలకలు వచ్చినవి ఆ మట్టి కుండకు తగిలితే ఆ మట్టి కుండలో లోపల ఉన్న వాటర్ కొద్దిగా ప్యూరిఫైడ్గా ఉంటాయండి పాతకాలంలో అలాగే తాగేవాళ్ళే అందుకని అసలు ఏ మినరల్స్ డిఫిషియన్సీస్ వాళ్ళకు ఉండేవి కాదు ఏ నరాల బలహీనతలు తిమ్మర్లు కాన్స్టిపేషను ఇంకా రక్తహీనత సమస్యలు ఐరన్ తగ్గడాలు ఏమి ఉండేవి కాదు బికాస్ ఇలా వాటర్ తాగేవాళ్ళు రాగి చెమ్ముల్లో కొంతమంది తాగేవాళ్ళు ఇలా మట్టి కుండలో వాటర్ తాగేవాళ్ళు అందరు హెల్తీగా ఉండేవాళ్ళు ఇప్పుడు రకరకాల మిషన్స్ వచ్చేసాయి రకరకాల ప్యూరిఫైడ్లు ఇవన్నీ వచ్చేసాయి ఇంతకుముందు అసలు ఉండేవే కాదు అవి మనం మనం చెరువులైకి వెళ్ళేసి కూడా ఇలా తాగేవాళ్ళు చాలామంది ఇప్పుడు ఎందుకు అంత ప్రాబ్లమాటిక్ వస్తుంది అంటే సో కెమికల్స్ అండి అంతా సో మనం ఇంట్లో హ్యాపీగా మనం పాతకాలం పద్ధతి ఒక మంచిగా రా మట్టి కుండ తెచ్చుకొని చుట్టూ గోధుమలు లేయండి చుట్టూ రాగులు వేయండి ఆ గడ్డ ఇంకా మంచిది ఆ గడ్డిని కొద్దిగా కట్ చేసి డైలీ మనం మనం మట్టి గుడ్డు చుట్టూ వేస్తాం కాబట్టి వారం వారానికి వస్తారు కానీ టెన్ డేస్కి వస్తారు కానీ ఆ మొత్తం చేసి మళ్ళీ వేయండి ఆ గోధుమగడ్డి వస్తుందా ఆ గోధుమ గోధుమగడ్డ కొద్ది కట్ చేసుకొని మనము సొరకాయ జ్యూస్ కానీ కీరా జ్యూస్ కానీ తాగుతుంది ఆ గోధుమగడ్డి కూడా యాడ్ చేసుకొని జ్యూస్ తాగండి మోషన్కి ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది కీరా జ్యూస్ కానీ విత్ గోధుమగడ్డితో వేసిన జ్యూస్ సో మనము క్యారెట్ జ్యూస్ కానీ సొరకాయ జ్యూస్ కానీ తాగితే ఇంకా మోషన్కి చాలా మంచిది అండ్ పేగులు కూడా ఇంకా స్ట్రాంగ్గా ఫామ్ అయిపోయి మంచి బీట్రూట్ విత్ గోధుమగడ్డి జ్యూస్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది మంచి బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి పేగులు ఇంకా హెల్దీగా ఉండడానికి మనము ప్రిపేర్ చేసిన వాటర్ కొండలో మనం ఆ మట్టి కొండలో చుట్టూ వేసిన గోధుమగడ్డిని కూడా జ్యూస్ రూపంలో కూడా వాడచ్చు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గోధుమగడ్డిని మనం జ్యూస్ రూపంలో వాడితే ఇంకా మంచి న్యూట్రిషనల్ ప్రాబ్లమ్స్ రాకుండా హెల్దీగా ఉంటాం తరాల తిమ్మిర్లు బలహాతులు రావు అదే అదే పాయింట్లో మట్టి కొండలో వాటర్ తాగుతున్నాం కాబట్టి అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు సో సమస్య అనేది దేని వల్ల వస్తుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే అసలు ప్రాపర్గా వాటర్ తాకపోవడం వల్లే కాన్స్టిపేషన్ వస్తుంది అది కూడా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మట్టి కొండలో వాటర్ ప్రాపర్గా తాగండి ఇంకా జ్యూసెస్ విషయానికి వస్తే కొద్దిగా సొరకాయ చిన్న అల్లం ముక్క కొద్దిగా రోజు ఒకరోజు ఒకరోజు బీట్రూట్ గోధుమ గడ్డి కొద్ది చిన్న పుదీనాకుల నాలుగదు జ్యూస్ ఈ జ్యూసెస్ కూడా మస్క్ మిలన్ జ్యూస్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది కర్బూజా అంటారు కదా తర్బూజా అది కూడా మంచిగా పనిచేస్తుంది కాన్స్టిపేషన్ ఇలా మంచిగా ప్రిపేర్ చేసుకొని జ్యూసెస్ తాగండి కాన్స్టిపేషన్ ప్రాబ్లం మనమే చేతులారా తెచ్చుకున్న సమస్య దాన్ని పోగొట్టుకోవాలంటే హ్యాపీగా ఇలాంటి వాటర్స్ బాగా తాగుతుంటే సమస్య ఆటోమేటిక్గా పోతుంది కాబట్టి కాన్స్టిబేషన్ ప్రాబ్లమ్ని అలా అరే పెద్ద సమస్య అనుకోకుండా దాన్ని వాటర్ బాగా తాగితే కూడా పోతుంది వాటర్తో పాటు ఈ జ్యూసెస్ తీసుకోవడం ఫైబర్ ఫ్రూట్స్ జామకాయలు తీసుకోవడము మిలన్ ఫ్రూట్స్ దానిమ్మకాయలు కూడా మంచిగా అద్భుతంగా పనిచేస్తాయి ఇవన్నీ తీసుకుంటూ ప్రతిరోజు యోగా చేసుకుంటూ తొందర పడుకుంటే సమస్య రాదు అసలు తొందర పడుకొని తొందరగా వేస్తే ఆటోమేటిక్గా వాటర్ ప్రాపర్ తాగితే పొద్దునే బిల్లు కొట్టినట్టు దిగి వెంటనే బెడ్ నుంచి టూ మినిట్స్ మోషన్ ఫ్లష్ చేసి బయటకు వచ్చేస్తారు కాబట్టి సమస్య అనేది మనం తెచ్చుకుంటున్నామా మన చేతులారా లేదంటే అంటే నీళ్ళు తాకపోవడం వల్ల లేట్గా లేకడం వల్ల సంథింగ్ ఏదో ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా మూడు సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ సమస్య కాదు ఏ సమస్య రాదు మనకి సో కాబట్టి హెల్దీగా ఉండండి హ్యాపీగా ఉండండి నమస్కారం